అవి చెప్పండి రాపాయలు.
హాయ్.
ఓకే.
హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగా ఉన్నాను. ఇదిగో మా చిన్న టీంతో కలిసి అయితే ఈ రోజు అడవికి వెళ్ళబోతున్నాం అనమాట. ఎందుకోసం కొండకి వెళ్తున్నామో ఈ వీడియోలో చెప్పబోతున్నాము.
ఈరోజు అయితే మేము చీడిపళ్ళు వేటకు వచ్చామన్నమాట. కొండ చీడిపళ్ళు. ఆ వీడియో అయితే మీకు చూపించబోతున్నాం. ఎలా ఉంది ఏటన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గ్రీన్ పెప్పర్ ఫ్రెండ్స్ చూడండి.
కొంచెం పైన చూపించను దగ్గరికి.
ఫ్రెండ్స్ ఇవైతే అడవి బొడ్డ పళ్ళు. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఇంకా పండలేదన్నమాట, చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి చూడండి. తో పాటు భూమి లోపల ఇలా వేర్లు ఉంటాయి. వేర్ల దగ్గర కూడా బొడ్డపళ్ళు అయితే ఉంటాయి అన్నమాట.
ఇదిగో బాబాయ్.
దానికి పండలేదురా, కాయలు అనుకుంటాను. కాయేమో కదా, పండా తిను, ఇటు తిరుగు చూడు.
పండే బాబాయ్.
బాగుందా? బాగుందా బాగాలేదా?
బాగున్నా బాబాయ్.
ఈ విధంగా అయితే ఉంటది అనమాట బొడ్డపళ్ళు. ఎలా ఉందిరా అబ్బాయి?
బాగుంది బాబాయ్.
తీయగా ఉందా? ఓకే, మావాడైతే చాలా బాగుంది అనేసి అంటున్నాడు పిల్లోడు. అంతా అయితే ఇలా కాఫీ తోటలతో నిండిపోయి ఉంటది అనమాట.
ఓకేనండి, మేము ఇక్కడ నుండి కొంచెం పైకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట.
చూడండి, ప్రస్తుతానికైతే కాపీలు లేవు, మొత్తం తీసేసారు అనమాట. ఫ్రెండ్స్ మాకు ఇక్కడైతే కంచెడు పూలు అయితే కనిపించాయి, చూస్తున్నారు కదా. అవి ఇవైతే కంచెడు పూలు అనమాట. ఈ పువ్వులనే మేము కూరగా తయారు చేసుకొని తింటాం అనమాట. ఈ కూర అయితే చాలా అయితే చాలా బాగుంటది. ఈ కూర ఎలా తయారు చేసుకోవాలి ఏటన్నది కూడా మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఓకే, మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఈ పువ్వుల యొక్క కూర. ఇదేనండి కంచెడు పూలు.
మా ఊర్లో వాళ్ళైతే ఈ కంచె పుల్లను అయితే తీసుకుంటున్నారు అనమాట. అందువలన మీకు ఈ విధంగా దగ్గర నుండి అయితే చూపించడం జరిగింది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే అడ్డ చెట్టుకు అడ్డకాయలు అయితే కాసున్నాయి చూడండి. మా పిల్లలు అయితే ఇప్పుడు తీసుకుందాం అనేసి అయితే చెట్టు ఎక్కుతున్నారు. మా అబ్బాయిలు అయితే ఈ అడ్డకాయలు అయితే తీసుకున్నారు అనమాట. చూడండి, ప్రస్తుతానికి ఇంకా తీస్తున్నారు పైన. అబ్బాయి ఆ చింతకాయలు కాదు అబ్బాయి, ఊపితే పడడానికి అడ్డకాయలు. ఓకే, ఆ
మన మేర సెలవు.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, మాకు అడ్డకాయలు అయితే ఇన్నే దొరికాయి అనమాట. చూడండి, మా అబ్బాయిలు అయితే పట్టుకొని ఉన్నారు. చూడండి, ఇది కాల్చే వీడియో కూడా మీకు చూపిస్తాము. ఇప్పుడు ఇంకో చెట్టుకి అయితే వెళ్తున్నాం అనమాట అడ్డకాయలు తీసుకోవడానికి. ఈ అడ్డ చెట్టుకి అయితే ఇన్ని మాత్రమే దొరికింది అనమాట. ఈ సంవత్సరం ఎక్కువ పంట అయితే రాలేదన్నమాట అడ్డకాయలు. ఓకే,
ఈ అబ్బాయిని చూడండి. ఈ అబ్బాయిని చూస్తే నాకు నా చిన్నతనం అయితే గుర్తొచ్చింది.
చూడండి, ఇవి కొండ చీడి కాయలు అనమాట. ఇంకా పూర్తిగా పండలేదు. మేము యాక్చువల్లీ చీడి పళ్ళు కోసం అయితే వచ్చాము, ఈ చీడి పళ్ళు కోసమనే, కానీ పండలేదన్నమాట. ఈ చెట్టు నుండి ఇంకో చెట్టుకు అయితే వెళ్ళాలి. ప్రతి చెట్టును అయితే ఇలా వెతుక్కుంటూ వస్తున్నాం, ఆడవంతా తిరుగుతున్నాం అనమాట. చూడండి అండి, ఇక్కడ నుండి మా విలేజ్ అయితే కనిపిస్తది. చూడండి, ఇదిగో మేము కొండ పైనుండి అయితే ఉన్నాం కదా. చూడండి,
మా విలేజ్ వ్యూ అయితే చాలా అందంగా అయితే ఉందండి. చూడండి, చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉందన్నమాట.
చూడండి, మంట అయితే రెడీ చేసి అడ్డకాయలు అయితే పెట్టబోతున్నాము మంటలోకి.
చూడండి, కొండలు కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉన్నాయి.
చూడండి, జాగ్రత్త పెట్టండి, తొందరగా పెట్టేయండి. ఈ పైన పెట్టరా, అనే వైపు పెట్టు. ఓకేనా? చూడండి, మేము ఒకటి అనుకుని వస్తే ఇంకోటి అయింది అనమాట. చూడండి అండి, అడ్డకాయలు అయితే మంటలోకి అయితే పెట్టేశాము. అడ్డకాయలు అయితే కాలుతుంది అనమాట. చూడండి
ఫ్రెండ్స్, అడ్డకాయలు అయితే మాడిపోకుండా అయితే కలుపుకోవాలన్నమాట జాగ్రత్తగా, లేదనుకుంటే మాడిపోద్ది. ఓకేనండి, ఉడికినటువంటి ఈ అడ్డకాయలను అయితే తీసుకుంటున్నాము. పొగ కూడా ఎక్కువగా ఉంది. ఉడికిన అయితే ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, మాడినట్టుగా తీసేసి ఇది ఉలుసుకోవాలన్నమాట. కాసేపు కొద్దిగా చల్లారనివ్వాలి, ఎందుకంటే ఇప్పుడే మంట నుండి తీసాం కాబట్టి వేడిగా ఉంటది అనమాట.
ఓకే, చూస్తున్నారు ఫ్రెండ్స్, మావాడైతే అడ్డకాయలను అయితే ఒలిచేసాడు అనమాట. గింజలు అయితే ఈ విధంగా ఉంది. ఆ గింజలు అయితే ఈ విధంగా ఉంది అనమాట. చూడండి, బాగానే ఉంది గింజలు అయితే, పాడవలేదు. కొన్ని అయితే పాడైపోయినట్టు ఉంటది. ఇది శివన ఉంది కదా, ఈ విధంగా కూడా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని అడ్డకాయలకి. ఇక్కడైతే గింజలు బాగానే ఉన్నాయి. కాలుతుందా? జాగ్రత్తగా ఒలవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వేడిగా ఉంటది అనమాట. అందువల్ల చేతులు కాలి ప్రమాదం ఉంటది కాబట్టి చల్లారినప్పుడు మాత్రమే ఈ గింజలను అయితే ఒలవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళి ఉండేరు తిరగడానికి అనేసి, మళ్ళీ వీడియోలోకి అయితే జాయిన్ అయ్యారు అనమాట. రాగానే ఉడికినటువంటి అడ్డకాయలను అయితే ఒలుస్తున్నారు. ఎన్ని అడ్డపిక్కాలు వచ్చిందో కూడా మీకు చూపిస్తాం అనమాట.
సరే తినాకుండా
చూడండి, ఎండ కూడా గట్టిగా కాస్తుంది. మా వాళ్ళు అయితే అడ్డకాయలు ఒలుస్తున్నారు అనమాట. కష్టపడుతున్నారు పిల్లలు.
వేడి వేడిది
అడ్డకాయలు అయితే ఒలుస్తున్నారు అనమాట.
చెప్పు కాలు
బాగున్నాయి గింజలు. కాలుతుంది, చేతి కాలుతుందిరా. కాల్చిన తర్వాత అడ్డకాయలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. పచ్చిగున్నప్పుడు ఒలవడానికి చాలా కష్టంగా అయితే ఉంటది అనమాట. చూడండి
మాడు గుంట కోసం అందరూ
అడ్డకాయలు.
బాబా వెయ్యి రూపాయలు రావాలి మనకి. బాబా వీడియోలు చేస్తే ఎక్కువ మంది చూస్తే మనకి డబ్బులు వస్తాయా?
ఇక్కడ చూడండి అండి, మేము తీసుకున్నటువంటి అడ్డకాయల నుండి వచ్చినటువంటి అడ్డ పిక్కలు అయితే ఇన్ని అయితే వచ్చాయన్నమాట. చూడండి, ఇన్ని మాత్రమే వచ్చాయి అడ్డ పిక్కలు కాల్చిన తర్వాత. అంటే అడ్డ పిక్కలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. చూడండి, ఈ అడ్డ పిక్కలు ఎలా ఉందో ఏటన్నది కూడా మేము దీని యొక్క టేస్ట్ అయితే రుచి చూడబోతున్నాము. రివ్యూ అయితే చెప్పబోతున్నాం అనమాట.
టేస్ట్ అనేది ఎలా ఉన్నది అన్నది కూడా మీకు.
అడ్డపిక్కలు అయితే చాలా బాగున్నాయండి, బాగా టేస్టీగా ఉంది. ఎలా ఉంది అబ్బాయిలు చెప్పండి?
బాగానే ఉంది.
బాగుంది.
ఓకే, చాలా అయితే చాలా బాగుంది. మేము ఏంటంటే అడవికి కొండ చీడిపల్లి కోసం అయితే వచ్చాము. అనుకోకుండా ఈ అడ్డపిక్కలు అయితే దొరికాయి అనమాట. మేము ఒకటి అనుకుని వచ్చాము, ఇంకోటి అయింది అనమాట. కొండ చీడిపల్లి అయితే ఇంకా పూర్తిగా పండలేదు మా అడవిలోనే. నెక్స్ట్ మంత్ లో అయితే పండే అవకాశం ఉంది. అప్పుడు మీకు ఆ కొండ చీడిపల్లి ఎలా ఉంటాయి ఏటన్నది కూడా మీకు తీసి చూపిస్తాము వీడియో. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye friends.
Bye friends.
Okay.